మనలో చాలామంది ఇంట్లో అన్ని చోట్ల మెరుస్తూ శుభ్రంగా ఎటువంటి దుర్వాసనలు లేకుండా ఉండాలని ఆశిస్తాం. ఇలా ఉండటం ఒక మంచి సామరస్య భావం కలిగించడమే కాదు, అలర్జీలు, శ్వాస సమస్యలతో పోరాడటానికి కూడా సహాయపడుతుంది. కానీ కొన్నిసార్లు ఇది కష్టమవుతుంది. ఎందుకంటే గోడలు, పైకప్పు ప్రాంతాలు అధిక మోతాదులో బూజు లేదా నాచు వంటి వాటి పెరుగుదల వల్ల తడిగా, తేమ బారినట్లు అయిపోతాయి. ఈ ఫంగస్ క్లాడోస్పోరియం, పెన్సిలియం లేదా ఆల్టర్నేరియా జాతులకి చెందినది. మొదట్లో కేవలం అందంగా కనిపించట్లేదు అనిపిస్తుంది, కానీ సమయం గడిచే కొద్దీ ఆరోగ్య సమస్యగా కూడా మారుతుంది. హానికారక కెమికల్స్ ఉపయోగించకుండా ఇక్కడ మేము ఈ సమస్యల కోసం కొన్ని సహజ ఇంటి చిట్కాలను మీ ముందుకు తెచ్చాం. ఈ బూజు, నాచు, మరకలను తొలగించటానికి మీ వంటల్లో వాడే ఉప్పు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే అది తేమను సులభంగా పీల్చుకుంటుంది మరియు ఆ సూక్ష్మజీవులు పెరగనీయకుండా రక్షణగా అడ్డుగోడలా నిలుస్తుంది. ఆవపిండిలో ఫంగస్ వ్యతిరేక క్రిమి సంహారక లక్షణాలుండి ఫంగస్ మరకలు పట్టిన గోడలు, సీలింగ్స్పై ప్రభావితంగా పనిచేస్తుంది. ఒక గిన్నెలో కొంచెం ఎక్కువగానే ఆవపిండిని పోసి నాచు ఉన్న ప్రాంతాలకి దగ్గరలో పెట్టి వదిలేయండి. మంచి ఫలితాల కోసం వారానికోసారి మారుస్తుండండి. పర్యావరణాన్ని శుభ్రపరిచే మేటి వస్తువులలో ఒకటిగా పేరున్న తెల్ల వెనిగర్ మరకలు, ఫంగస్ మరియు దుర్వాసనలను తొలగించే మేటి ఉత్పత్తి. దానిలో ఉన్న ఫంగస్, బ్యాక్టీరియా వ్యతిరేక లక్షణాలను నేరుగా తేమను కలిగించే సూక్ష్మజీవులపై పోరాడి శుభ్రమైన ఆరోగ్యకర వాతావరణాన్ని అందిస్తాయి. తెల్ల వెనిగర్ నీరును సమాన నిష్పత్తిలో కలిపి స్ప్రే బాటిల్లో పోసుకోండి. ఇక గోడలు, సీలింగ్స్పై స్ప్రే చేయండి. 20 నిమిషాల పాటు అలా వదిలేయండి. 20 నిమిషాల తర్వాత స్పాంజి లేదా తడి గుడ్డతో మరకలను తుడిచేయండి. ఇల్లు శుభ్రపరచటానికి, శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవటానికి మంచి ఎంపికగా టీ ట్రీ నూనె ప్రపంచవ్యాప్తంగా పేరు పొందింది. దాని యొక్క యాంటీబయోటిక్ మరియు ఫంగస్ వ్యతిరేక లక్షణాలు తడి గోడలకి పేరుకున్న నాచు మరియు బూజును తొలగించటంలో చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. 1 లీటర్ గోరువెచ్చని నీటికి ఒక చెంచాడు టీ ట్రీ నూనెను కలిపి ఒక సీసాలో పోసి బాగా గిలక్కొట్టండి. మీకు అవసరం అనిపించినంత స్ప్రే చేయండి. 10 నిమిషాలు అలా వదిలేసి బ్రష్ లేదా గుడ్డతో మరకలను తొలగించండి.
హైడ్రోజన్ పెరాక్సైడ్ గోడలకు పట్టిన చెత్తను వదిలించి ఫంగస్ను చంపేయడానికి కూడా ఉపయోగపడుతుంది. కొంతమంది నీళ్ళల్లో కరిగించి వాడటం మంచిదంటారు, కానీ నేరుగా ఉపయోగిస్తేనే తేమను త్వరగా తీసేయగలదు. వంట సోడాలోని బ్యాక్టీరియా వ్యతిరేక లక్షణాలు ఇంట్లో అనేక ఉపరితలాలను శుభ్రపరచటానికి ఉపయోగపడుతుంది. తడి ప్రదేశాలలో దీన్ని వాడటం వలన తేమను పీల్చుకొని ఫంగస్పై నేరుగా పనిచేస్తుంది. దీనిలో బ్లీచింగ్ లక్షణాలు మరియు దుర్వాసనను తొలగించే పదార్థాలు మొండి మరకలను, వాసనలను తొలగిస్తాయి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని Videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.